వనపర్తి జిల్లా బలిజపల్లి గ్రామంలో గ్రామస్తులు ధర్నా నిర్వహిస్తున్నారు. మా గ్రామ పంచాయతీ మాకు ఉండాలని, వేరే గ్రామ పంచాయతీలో కలపొద్దని కోరుతూ బలిజపల్లి గ్రామస్తులు ధర్నా నిర్వహిస్తున్నారు. దీంతో రాస్తారోకోతో నిలిచిపోయిన వాహనాలు.
మేము బలిజపల్లి గ్రామము, పెద్దమందడి మండలము. మేము ముప్పై సంవత్సరాల నుంచి ధర్నా చేసుకుంటా, ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరుగుకుంటా మేము గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకుంటే మళ్ళీ అది ఏక ఏకం చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు రమేష్ గౌడు. ఇటు దానికి మేము ఒప్పుకోకుండా నిన్న కలెక్టర్ దగ్గర పోతే అయిపోయింది పోండి అని దొబ్బుతున్నాడు ఆయన బయటికి. వాళ్ళ పీనులను బట్టి బయటికి దొబ్బుతా అంటే మేమే అప్లికేషన్ ఇచ్చి బయటికి వెళ్ళి వచ్చినాము. ఈరోజు ధర్నా చేస్తున్నాం దాని కొరకే. గ్రామ పంచాయతీ ఆఫీసు సపరేటే ఉండాలని, మా గ్రామ పంచాయతీ మాకే ఉండాలి, ఏ దాంట్లో విలీనం చేయొద్దని కోరుతున్నాం.
మండలం బలిజపల్లి గ్రామం నివాసులమైన మేము బలిజపల్లి గ్రామస్తులు మొత్తం కలిసి కట్టుగా ఒక ముప్పై సంవత్సరాల కిందటి నుంచి మా ఊరు మాకు కావాలని, మా గ్రామ పంచాయతీ మాకు సపరేట్గా కావాలని ఎన్నో ప్రయత్నాలు చేసి గత సంవత్సరాలు గత పాలన నుంచి ఎన్నో కష్టాలు పడుకుంటూ మా మా ఊరు మాకు కావాలని మా గ్రామ పంచాయతీ మేము ఏర్పాటు చేసుకోవడం జరిగినది. దానికి కాను ఒక ఒక వ్యక్తి దగ్గర జెడ్పీటీసీ రమేష్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ రమేష్ గౌడ్ గారి దగ్గర ఒక్కని ఏకాభిప్రాయం తీసుకొని ఒక ఇద్దరి ముగ్గురిని తీసుకొని కలెక్టరేట్కి వెళ్ళి వాళ్ళ ఇద్దరు ముగ్గురితోటే సంతకాలు పెట్టించి అయిపోయిందని చెప్పి మేము కలెక్టరేట్కి పోతే అది అయిపోయింది, దీని గురించి మీరు ఆప మీరు ఏం మాట్లాడదు అటెండెన్స్ కలెక్టర్ గారు, దీని గురించి అయిపోయింది, మీరు దీనికి ప్రస్తావనమే ఎత్తొద్దు అని ఒక ఇద్దరు ముగ్గురితోటే గ్రామ ప్రజల నిర్ణయాలు తీసుకోకుండా అసలు ఓన్ అభిప్రాయంగా చేసిండు కాబట్టి దాన్ని మేము సమర్థించడం లేదు.
కమిషనర్లకు పంపించడం.
మా గ్రామ పంచాయతీ మాకే కావాలని మేము కోరుతున్నాం.
ఆడ సతశీల నన్ను తీసుకున్నాం.